అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కేబినెట్ ఆమోదంతో అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకురాబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు మహిళల సంక్షేమం కోసం ఆయన పాటుపడుతూ మహిళల అభివృద్ధే రాష్ట్ర అభివృద్ధి అని చెప్పి ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో, అంటే పదహైదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రెండు పథకాలకైనా ఆమోదం తెలపబోతున్నారు. మనకి ఇప్పటికే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినప్పటికీ కూడా ఈ యొక్క పథకాలను అమలు చేయడంలో చాలా లేట్ అయితే అవుతూ ఉంది. మరి ఈ పథకాలను అమలు చేయడంలో లేట్ అవుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఖచ్చితంగా ఈ రెండు పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మహిళలకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు వచ్చినటువంటి ఆ రెండు శుభవార్తలు ఏంటి, ఇక ఏ పథకాల ద్వారా మహిళలు లబ్ధి పొందుతున్నారు, లబ్ధి పొందబోతున్నారు, అలాగే ఈ పథకాలకు అప్లై చేసుకోవాలంటే అర్హతలు ఏంటి, ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏం చేస్తే ఈ పథకాల డబ్బులు మనకు వస్తుందనే విషయాలన్నీ కూడా నేను ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి మన వీడియోలు చూసే మీరు ఈ పథకాలకు అప్లై చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందొచ్చు. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల సంక్షేమం కోసం నిరంతరం కూడా శ్రమిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు తాజాగా మనకు మహిళలకి అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. మరి మరింత సమాచారాన్ని తెలుసుకునే ముందు వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను ఆపకుండా లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే చాలా మంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని చూస్తూ ఉన్నారు, మన వీడియోలు చూస్తూ ఉన్నారు. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని తెలుసుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఎల్లుండి జరగబోయేటువంటి కేబినెట్ ఆమోదంలో రెండు పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో కూడా మహిళల కోసం ఎక్కువ పథకాలను కేటాయించడం జరిగింది. మరి ఈ విధంగా మహిళలకు ఎంతో మేలు చేస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో, అంటే ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు జరిగాయి, బడ్జెట్ కూడా కేటాయించారు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి. అంటే ఏప్రిల్ ఒకటి నుంచి మార్చి వచ్చే సంవత్సరం మార్చి ముప్పై ఒకటి లోపు రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సిన అభివృద్ధికి నిధులు కేటాయించారు, బడ్జెట్ కేటాయించారు. ఈ బడ్జెట్ లో మహిళలకు ముఖ్యంగా రెండు పథకాలకు సంబంధించి మనకు డబ్బులు అయితే కేటాయించడం జరిగింది. మరి ఈ రెండు పథకాల ద్వారా మహిళలకు ఏదైతే డబ్బులు కేటాయించారో ఆ డబ్బులను ఈ నెల పదహైదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ అయితే మనకు ఆమోదం తెలుపుతుంది. ఆమోదం తెలిపిన తర్వాత మీరు యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. మరి ఈ పథకాలు ఏవి, మనకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలు ఏంటి, కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మొట్టమొదటిగా అమలు చేసేటువంటి పథకం తల్లికి వందనం. అంటే ఎవరైతే తల్లులు పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి ఒక్క పిల్లాడుంటే పదహైదు వేల రూపాయలు, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇలా ఎంతమంది పిల్లలున్నా, ఒక తల్లికి ఐదు మంది పిల్లలున్నా, ఆరు మంది ఉన్నా కూడా, ఎంతమంది ఉన్నా కూడా ఒక్కొక్క తల్లి ఖాతాకు కూడా పదహైదు వేల రూపాయలు ఒక్కొక్క పిల్లాడికి చొప్పున వేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ఆయన ప్రకటించడం జరిగింది. మరి ఈ యొక్క పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మరి యొక్క పథకానికి అర్హత ఉన్నటువంటి వారికే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈ పథకానికి సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకం ద్వారా మహిళలకు లబ్ధి పొందాలి అంటే తప్పకుండా మీరు కొన్ని అర్హతలు కలిగి ఉండాలి. మరి కొన్ని అర్హతలు కలిగి ఉండాలంటే ముఖ్యంగా మనకు రేషన్ కార్డు కలిగి, ఇక మీరు తప్పకుండా ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు కలిగి ఉండాలి, మీవి మీ పిల్లలవి ఆధార్ కార్డులు కలిగి ఉండాలి, అలాగే తప్పకుండా మీరు పనిచేస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్ని కలిగి ఉండాలి. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఈ ప్రూఫ్స్ మీరు రెడీ చేసుకోవాలి. అవసరమైతే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడగొచ్చు, అవి కూడా మీరు రెడీగా పెట్టుకుని ఉండాలి. మరి పదహైదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో మనకు నిర్ణయం అయితే ప్రకటించబోతున్నారు. మరి మే నెలలో ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు, మనకందరికీ కూడా ఈ మే నెలలో ఇస్తామని చెప్పిన మాట గుర్తుంది, కానీ డేట్ అనేది ఫిక్స్ చేయలేదు. మరి పదహైదో తారీఖున డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు మీరు అప్లై చేసుకోవాలని చెప్పి కూడా ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. ఈ నాలుగు ప్రూఫ్స్ ఎవరికైతే ఉంటాయో వారితో పాటు ఇక్కడ ఎవరైతే పిల్లలు ఎనభై శాతం హాజరు ఉండాలి, ఎనభై శాతం ప్రజెంట్ ఉంటేనే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది అనమాట. కాబట్టి మనకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవి ప్రాథమికంగా ఇవి తప్పనిసరిగా ఉండాలి. ఇక ఇక్కడ మరికొంతమందికి డౌట్ అయితే ఉందండి. చాలా మంది మహిళలు మనకు పొట్టకూటి కోసం గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వారు ఉన్నారు, బయట వేరే దగ్గర మనకు పని చేసుకుంటున్నటువంటి వారు ఉన్నారు. మరి వారి పిల్లలకు అమ్మఒడి వస్తున్నారా అంటే గత ప్రభుత్వం ఇచ్చినప్పుడు కూడా ఈ అమ్మఒడి ఇచ్చినప్పుడు అదే సమస్య ఎదురైంది చాలా మంది మహిళలకు.
మరి ముఖ్యంగా ఎలా అంటే వీరికి ఎలా చేసుకోవాలి అంటే, కొంతమంది ఏంటంటే చేస్తున్నది ఏంటంటే వాళ్ళు అక్కడే బయట ఉంటారు, అక్కడ నుంచి ఇక్కడికి రాలేరు. మరి ఇక్కడ పిల్లాడికి ఏం చేస్తారంటే ఆమె ఆధార్ కార్డు అంటే ఎవరైతే బయట ఉన్నారో ఆ తల్లి ఆధార్ కార్డు అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అప్లై చేసేటప్పుడు. స్కూల్లో కానీ మరి గ్రామ వార్డు సచివాలయాల్లో కానీ అలా ఆధార్ కార్డు ఇచ్చేస్తారు. తర్వాత మనకు ఈకేవైసీ చేసుకోవాల్సి వస్తుంది. మరి ఈకేవైసీ చేసుకునేటప్పుడు అక్కడ నుంచి రాలేరు కదా, ఎక్కడో దూరాన్ని ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి మనకి ఇక్కడ ఈకేవైసీ పూర్తి చేస్తేనే ఈ డబ్బులు పడతాయి. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఈ డబ్బులు పడవు. చాలా మందికి గతంలో ఆగాయి, కొన్ని ప్రాబ్లమ్స్ నేను కూడా క్లియర్ చేయించాను గతంలో. మరి ఈ విధంగా మనకు అలా ఉన్నటువంటి వారు ఏం చేయాలంటే, ఇక్కడ ఎవరో ఒకరి దగ్గర ఉంటారు మీ పిల్లలు, వాళ్ళ అమ్మమ్మ దగ్గర, నాన్నమ్మ దగ్గర, మరే ఇతర దగ్గర ఉంటారు. వాళ్ళను గార్డియన్ గా పెట్టుకుని వారి ఆధార్ కార్డు మీ పిల్ల మీ పిల్లాడు కానీ పిల్ల ఆధార్ కార్డు కానీ మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ విధంగా చేస్తేనే మీకు అమ్మఒడి అనేది వస్తుంది, తల్లికి వందనం వస్తుంది. ఈ మిస్టేక్ మాత్రం మీరు చేయొద్దు. ఈ మిస్టేక్ కనుక చేస్తే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందే అవకాశాన్ని కోల్పోతారు. మరి ఇది గుర్తుపెట్టుకొని పదహైదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక అవకాశం ఇస్తే మీరు అప్లై చేసుకునేటప్పుడు మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అప్పుడు మీరు ఇవి గుర్తుంచుకొని అప్లై చేసుకోవాలి. ఇవి కనుక మిస్ అయిందంటే మళ్ళీ మీకు చాలా తలనొప్పి, ఈ డబ్బులు రావు, మరి ఇబ్బంది పడాల్సి వస్తుంది. అటువంటి వారికి మాత్రమే చెప్తాను, బయట ఎక్కడో గల్ఫ్ కంట్రీస్ విదేశాల్లో ఉన్న వారికి మాత్రమే చెబుతున్నాను. మహిళలు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక గతంలో మనకు ఎన్నో రూమర్స్ వచ్చాయి, ప్రభుత్వ స్కూళ్ళకే ఇవ్వాలని చెప్పి చాలా మంది చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వ స్కూళ్ళకే కాదు ప్రైవేట్ స్కూళ్ళకు కూడా ఇస్తామని చెప్పి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే ప్రకటించడం జరిగింది. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా స్పష్టం చేశారు. మరి ఇవంతా కూడా ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదండి, అన్ని స్కూళ్లకు ఇస్తారు. ఇక నేను చెప్పినటువంటి దరఖాస్తు చేసుకునేటప్పుడు ఈ జిరాక్సులు తప్పనిసరిగా ప్రాథమికంగా అవి ఉండాలి. మరి ఇలా మనకు చేసుకున్నట్టేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఆధార్ కూడా అప్డేట్ చేయించుకోవాలి మీరు మీ పిల్లలిద్దరు కూడా. ఇలా చేయించుకుంటేనే మీకు ఈ పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మొట్టమొదటిగా మనకి ఈ పథకం అమలవుతుంది. ఈ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి దీని ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక సరికొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక మహిళలకు వడ్డీ లేనటువంటి రుణాలను ఇచ్చేందుకు మరొకసారి కార్యాచరణ చేస్తున్నట్లు కూడా ఆయన ఆదేశాలు ఇచ్చారు. గతంలో కంటే ఎక్కువగా లోన్లు ఇచ్చి వారికి మహిళలను మరింత బలోపేతం చేయడానికి ఆయన సిద్ధమవుతున్నారు. అలాగే మనకు ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేని తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా కొన్ని లక్షల మంది మహిళలు ఇక్కడ ఈ సర్వేలో పాల్గొని రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఈ సర్వేలో పాల్గొని రిజిస్టర్ చేసుకున్నటువంటి ప్రతి మహిళలకు కూడా ఉపాధి అవకాశాలను కల్పించబోతున్నారు. మరి ఇంటి దగ్గర నుంచే వారు పని చేసుకుని డబ్బులు సంపాదించుకునే వెసులుబాటును ఏపీ ప్రభుత్వం తీసుకురాబోతోంది. ఇది కూడా ఈ పదహైదో తారీఖు పైన సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా మనకు ప్రారంభించడం జరుగుతుంది. మరి ఇక్కడ ఇప్పటికే మనకు ఆ కోటికి పైగా ఈ సర్వేలో పాల్గొన్నట్లు అంచనా వేశారు. మరి ఇక్కడ చాలా మంది ఆసక్తి చూపారు కాబట్టి ఈ పథకాన్ని మరింతగా అభివృద్ధి చేసి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా ఎవరైతే అర్హులుగా గుర్తించబడ్డారో వారి క్వాలిఫికేషన్ కు పడ్డట్టు వారికి ఇంటి వద్ద నుంచే పని చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించి వారికి మేలు చేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది కూడా మహిళలకు ఉపయోగపడే విధంగా కూడా ఈ యొక్క పథకాన్ని కూడా తీసుకురాబోతున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి అంతేకాకుండా మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక పథకం గురించి కూడా అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు మనకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు, అంటే పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగి ఉంటే ఆ మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రతి నెల పదహైదు వందల రూపాయలను ఇస్తామని చెప్పారు. మన అసెంబ్లీలో బడ్జెట్ లో కూడా చాలా ఈ పథకం గురించి చర్చించడం జరిగింది. ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా, అంటే ఈ కేబినెట్ ఆమోదంతో మనకు మహిళలకు ఈ యొక్క పథకాన్ని కూడా అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధం కాబోతోంది. మరి ఈ పథకం గురించి కూడా నేను ఎన్నో వీడియోలు చేశాను, మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. మరి ఈ పథకం కూడా ప్రారంభిస్తున్నారు కాబట్టి ఈ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మరి మహిళలు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరైతే వయసు కలిగి ఉంటారో వారికి మనకు రేషన్ కార్డు ఉండాలి, తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ నాలుగు ప్రూఫ్స్ ఉంటే మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. కాబట్టి మీకు ఈ నాలుగు ప్రూఫ్స్ ఉన్నాయా లేదా అనేసి చూసుకోండి. ఇక మనకు కుటుంబంలో ఒకరికి మాత్రమే వర్తిస్తుంది ఈ పథకం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అందరికీ ఇస్తామని చెప్పినా కూడా ఇక్కడ అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు. మరి ఆర్థికంగా రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది కాబట్టి మనం కూడా అర్థం చేసుకుని దాని ప్రకారం అయితే వెళ్లాల్సి ఉంటుంది. మరి ఇక్కడ రేషన్ కార్డు కలిగి ఉన్నట్లు అంటే రేషన్ కార్డులో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఇస్తారు. మరి అంగన్వాడీ ఆశా కార్యకర్తలకి ఈ పథకం వర్తించదు. అలాగే ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకునేటువంటి మహిళలకు కూడా ఈ పథకం వర్తించదు. మరి ఈ పథకం ద్వారా ప్రతి నెల పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలను ఈ పథకం ద్వారా కూడా మీకు ఇచ్చే అవకాశం అయితే ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ పథకానికి సంబంధించి కూడా కసరత్తులు అయితే ప్రారంభిస్తారు. మరి ఈ పదహైదో తారీఖున కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని కూడా మీకు ప్రారంభించి ఈ పథకం ద్వారా కూడా మహిళలకు లబ్ధిని చేకూర్చడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ విధంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మనకు రెండు గుడ్ న్యూస్లు అయితే తీసుకొచ్చి సీఎం చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే ఈ పథకాల అమలుకు శ్రీకారం చుట్టబోతున్నారు. కొన్ని కోట్ల రూపాయలను ప్రభుత్వం దగ్గర భారం పడుతున్నా కూడా కొన్ని కోట్ల రూపాయలను మహిళలకు జమ చేసి వారి ఆర్థికాభివృద్ధికి మనకు ముందుకైతే వెళ్తూ ఉన్నారనమాట. మరి మహిళలు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటేనే దేశం బాగుంటుందనే నినాదంతో ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఎంతో ఉన్నతంగా ఆలోచించి మహిళల కోసం మరిన్ని నిర్ణయాలు తీసుకుని మరిన్ని పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి రెండు శుభవార్తలు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.